Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
అంటే మా ఫ్యామిలీ గూడా పెద్దదే గదా!
హ్మ్.
నాకట్లా చాలా అలవాటయిపోయింది. అంటే మా ఇంట్లో అట్లా లేదు గదా!
అలవాటయిపోయింది.
అన్న వాళ్ళు, వదిన వాళ్ళు, అమ్మ, డ్యాడీ ఫ్యామిలీ పెద్దది గదా!
హ్మ్. ఓకే.
ఆ ఫ్యామిలీ నుంచి ఈ పెద్ద ఫ్యామిలీకొచ్చినా గదా! అట్లా ఇబ్బందేం లేదు.
హ్మ్.
మంచిగానే ఉంటా.
కానీ అవునా?
మాకు గూడా అంతేం అనిపియలా.
ఆ!
అంటే ఒక అన్నోన్ పర్సన్ కొత్తగా వచ్చి ఇప్పుడు మా మా ఫస్ట్ మ్యారేజ్ ఎవరు మా ఆహ్, వదినది.
అవును.
వదిన అన్నప్పుడు నా క్లాస్‌మేట్ తను.
హ్మ్.
క్లాస్‌మేటే కాబట్టి ఆల్రెడీ పరిచయం ఉంది కాబట్టి అంత ఏమనిపియలేదు.
ఓకే.
జ్యోతి మా బావకిచ్చేసినాం కాబట్టి అట్లా నడిచిపోయింది.
హ్మ్.
హ్మ్.
ఈమె ఒక్కతే కొత్తది. అన్నోన్ పర్సన్ మన ఫ్యామిలీలోకి ఎంట్రీ అయింది.
ఆ!
ఎట్లుంటదో అని చాలా అనిపిచ్చింది.
ఆలోచించుంటారు. హ్మ్.
అసలు ఈమె వచ్చిన విషయం కూడా మాకెవరికి తెలవదు. అంత సింపుల్‌గా ఉండిపోయింది.
అవును.
అంటే ఫస్ట్ అక్క ఫ్యామిలీలో అందరితోటి కలిసిపోయింది.
హ్మ్.
అత్తమ్మ, మామయ్య, బావాలు ఏది చెప్పినా తనింటది.
హ్మ్.
మంచిగుంటది.
హ్మ్.
కానీ నెక్స్ట్ వచ్చే అమ్మాయి ఎట్లుంటది, ఫ్యామిలీ విడగొడతదా, మంచిగుంటదా అని కొంచెం ఇంట్లో ఉన్న వాళ్ళకి టెన్షన్ ఉంటదిగా.
ఆ! అవును.
నా విషయంలో అయితే వాళ్ళట్లా టెన్షన్ పడ్డారంట.
హ్మ్.
మంచిగుంటదో లేదో, గొడవలయితాయో, విడిపోతామని.
హ్మ్.
కానీ ఒక, ఒక సిక్స్ మంత్స్ వరకి అబ్జర్వ్ చేషిర్రు నన్ను గూడా.
<chuckles>
మంచిగుంటదా? ఎట్లా గొడవలు ఎట్లా అయితాయని.
అంటే ఏమున్నా గాని మా మమ్మీ ముందే చెప్పేస్తుండే.
హ్మ్.
హ్మ్. అమ్- అత్తమ్మ చాలా.
ఏమన్నా జేపి ఏమన్నా చెడు జరగబోతున్నా, ఏమన్నా ఉన్నా గాని ముందే పసిగట్టి మా అమ్మ అట్లా కాదు బిడ్డ ఇట్లా.
హ్మ్.
హ్మ్.
ఇట్లా చేస్తే బావుంటది. అట్లా చేస్తే బావుంటదని చెప్పేసి ముందే చెప్పేస్తుండే. అది ఎవ్వరికైనా సరే.
ఓకే. హ్మ్.
మా అమ్మ మాటలో నడుచుకున్నాం కాబట్టే ఇప్పటికి స్టిల్ ఇప్పటి వరకు ఇలానే ఉన్నాం.
హ్మ్. మిస్ అవుతారా అమ్మని?
ఆ!
చాలా.
ఓహ్! మీరు ఎక్కువ మిస్ అవుతున్నారా?
మిస్ అవుతామంటే <chuckles>
అంటే నాకు తనతో అత్తమ్మతోటయితే ఒక వన్ ఇయరే మా ఇద్దరిది.
హ్మ్.
అక్క, అత్తమ్మ వాళ్ళంటే చాలా సంవత్సరాలు.
ఆ!
హ్మ్.
ఫోర్ ఫైవ్ ఇయర్స్.
హ్మ్.
కానీ ఇప్పటికైనా నాకు అనిపిస్తది అత్తమ్మ ఉంటే ఇంకా
ఇంకా
బావుంటదనా?
బావుంటది
ఈ
బావుంటాను అనిపిస్తది.
అని.
వన్ ఇయర్‌లో ఎలా ఉండేవాళ్ళు మీతోటి మీ అత్తమ్మ రిలేషన్ ఎలా ఉండేది?
అంటే చాలా తక్కువ. అంటే అత్తమ్మ డ్యూటీకెళ్ళిపోతుండే.
ఓకే.
ఎక్కువ అక్కతోటే ఉంటుండే.
హ్మ్.
ఏదైనా అక్క నేను షేర్ చేసుకుంటుండే.
హ్మ్.
నేను మా వాళ్ళ ఇంటి అంటే అమ్మోళ్ళ ఇంటికెళ్ళాలన్నా ఫస్ట్ అక్క నేను ఇంటికెళ్తా అత్తమ్మతోటి చెప్పవా అంటే తినకేం చెప్పకపోతుండే నేను ఇంటికి పోతా అని.
ఆ! <chuckles> ఓకే.
ఫస్ట్ అక్కకి చెప్పి అక్క అత్తమ్మతోటి చెప్తే అత్తమ్మ అప్పుడు చెప్తుండే. శిరీషని ఆహ్, ఇంటి దగ్గర దింపిరా తను రెండు రోజులు ఉండొస్తదంట అని చెప్తే అప్పుడు <chuckles>
హ్మ్.
అప్పుడు మా అమ్మ చెప్తే నాకు తెలుస్తుండే.
మా ఆ!
అంటే త ఆహ్, మీరన్నారు గదా!
ఫస్ట్
ఇప్పుడు అదేదో ప్రైవసీ అని చెప్పేసి.
హ్మ్. ఆ!
ఆ! అట్లే.
ఆ జాయింట్ ఫ్యామిలీ అట్లా డైరెక్ట్ వచ్చి చెప్పడానికి అలా ఉండదు.
హ్మ్.
ఉండదు.
ఆ! ఫ్రీడమ్.
ఇట్లా రావాలి.
తిరిగి తిరిగి రావాలె.
ఆ!
<chuckles>
అంటే ఎక్కువ నేను పెళ్లి చేసుకొని ఎళ్ళినప్పటి నుంచి అన్నీ అక్క అంటే అత్తమ్మ ఉంటే అత్తమ్మ చెప్తుండే.
హ్మ్.
కానీ ఇగ అప్పుడు మామయ్యకి హెల్త్ బాలే ఇగ నాకంతేం తెల్వదు గదా!
హ్మ్.
కొత్తగా ఎళ్ళినా.
ఓకే.
ఈ అక్కనే చూసుకుంటే ఇగ ఆమె ఎట్లా చూసుకుంటదో ఇగ నేను ఆమెను చూసి నేర్చుకొని నేను గూడా అదే అట్లనే ఉంటుండే.
హ్మ్. ఓకే. తోడికోడళ్ళనగానే తోడికోడళ్ళకి పడడం, కలిసుండడం అనేది అసలు జరగని పని ఉండదు.
చాలా మట్టికి ఆ!
కలిసి.
అన్- ఉన్నాయి చాలా మంది విడిపోయిన వాళ్ళు అన్నదమ్ములు అట్లున్నారు.
అనంట్- హ్మ్. హ్మ్.
కానీ మేము అట్లా ఏ అదేం లేదు.
హ్మ్.
అంటే చిన్న చిన్నయి వస్తాయి నార్మల్‌గా ఇంట్ల అన్ అంత మంచి ఎవరుంటారు? కొన్ని కొన్ని వస్తాయి గానీ, ఒక గంటనే అది గూడా.
హ్మ్. ఓకే. అంతేనా?
ఆ!
మాట్లాడుకుంటారా ఇద్దరు మళ్ళీ?
ఆ! నేనేం కోప్పడ్డా అక్కొచ్చి నాతోటి మాట్లాడ అక్క కోప్పడ్డా నేను పోయి మాట్లాడతా.
హ్మ్.
కానీ మా మధ్యలోనే ఉంటది గానీ వీళ్ళ దాకా మేము తీసుకోము.
అది మాకు కూడా తెలీదు మరి ఇంతవరకు.
ఓహ్!
ఇప్పుడే చెప్తుంది.
మేమిప్పుడే అనుకుంటామా?
ఇదే విషయం ఇందాక ఎగ్జాక్ట్‌గా స్వప్న గారు సేమ్ చెప్పినారు తెలుసా?
అవునా?
సేమ్ మా ఇద్దరి మధ్యనే ఉంటది తప్ప మూడో వ్యక్తి దగ్గరికి పోదని. నేను అందుకే సెపరేట్‌గా మళ్ళీ అడిగా.
ఆ! ఏదైనా ఇంట్లో ఎక్కువ శాతం అక్క, నేను, పిల్లలం ఉంటే షెడ్ దగ్గరికి అటు ఇటు బావాలు వెళ్తారు గదా!
హ్మ్. ఓకే.
ఇగ వాళ్ళకి ఏదో టెన్షన్‌లుండి వచ్చి మేము ఇట్లా అనుకున్నాం, అట్లా అనుకున్నాం చెప్పడం ఎందుకు?
హ్మ్.
అక్క నేను అనుకోని తను నేను ఒక <chuckles> డిస్కషన్ ఆ!
సాల్వ్ చేసేసుకొని హ్మ్.
చేసి అట్లా.
మా దగ్గర రానియ్యరు.
<chuckles>
ఇంతలనే ఉండిపోతాం మేము.
<chuckles>
<chuckles>
ఆయన కూడా ఇప్పుడే తెలిసింది పాపం.
అదే గదా!
<laughs>
అంటే మేము గొడవ పడ్డట్టు మేము ఫేసులు అట్లా ఏమి ఉండయి.
హ్మ్.
నార్మల్‌గా ఉంటాం మళ్ళీ వీళ్ళొచ్చేసరికి.
అంతేనా? అ- అక్క చెల్లెలు మాదిరే ఉంటారా?
చుట్టాలు మాట్లాడు.
ఆ!
సొంత అక్క చెల్లెల్లా ఉంటారా? అప్పుడప్పుడు ఆ అక్క కదా కొంచెం చెల్లి తగ్గుండాలి ఇట్లా ఏమైనా ఉంటుందా తోడికోడళ్ళు అంటే?
అట్లేముండది.
హ్మ్.
తను అక్క అన్ని విషయాలు తెలుసు పెద్ద గదా! ఏదైనా అక్క చూసుకుంటది. అంటే అక్క నాకు చెప్పేటియన్నీ చెప్తది.
హ్మ్.
ఇద్దరం కలిసి చేసుకుంటాం వర్కయితే. కొన్ని ఫంక్షన్‌కి అటు ఇటు ఎళ్ళాల్సినయి అక్క, బావ వాళ్ళు అటెండ్ అయితారు. ఇగ మేము తప్పక పోవాల్సొస్తే అట్లా ఎళ్ళాల్సొస్తే ఎళ్తాం.
వెళ్తారు. కానీ జాయింట్ ఫ్యామిలీని
హ్మ్.
ఎక్కడ పోయినా తెలిసిపోయింది ఇప్పుడు.
ఆ!
హ్మ్.
మేమిద్దరం వెళ్ళామనుకో, అన్న వదిన ఏరి అని అడుగుతారు.
హ్మ్.
వాళ్ళిద్దరు ఎళ్లారనుకో, అయ్యో! మీ తమ్ముడేడి మరదలేడి అని వాళ్ళని అడుగుతారు.
ఆ!
హ్మ్.
అంటే అందరికి తెలిసిపోయింది. ఎక్కడ పోయినా మేము జాయింట్‌గానే వెళ్తాం.
హ్మ్.
హ్మ్. అన్ని వీడియోల్లో ఎక్కడున్నా కూడా కలిసే ఉంటారు.
అట్లా. <laughs>
కలిసే
ఆ!
ఆ!
కనిపిస్తారు. ఒకరి వీడియోలో ఒక అది ఒకరి ఛానెల్‌లో ఇంకొకరు వచ్చి ఓపెనింగ్ చెప్తుంటుంది ఇంట్రడక్షన్.
అట్లా అని ఉండదు. అంటే మాకు పేరుకి మట్టుకే Shirisha Shekar, స్వప్నస్వామి గాని అంత ఒకటే కాబట్టి యాక్చువల్లీ అస్ హ్మ్.
ఆ!
అదో బోర్డ్ వస్తుంది మనకు.
ఆ!
Silver button, play button.
Silver button.
ఆ! Silver button.
So, దాని దాని పైన మా పేరు కూడా రావాలని మట్టుకే సెపరేట్ ఛానెల్ పెట్టాం. అట్లా అని మేమేదో సెపరేట్ ఛానెల్ పెట్టుకున్నట్టు అట్లా ఉండదు.
ఓహ్!
సెపరేట్ ఉన్నామని అదేం లేదు.
ఆ!
అంతే.
చాలా మంది ఛానెల్ పెట్టమని కొంతమందన్నారు.
హ్మ్.
ఆ!
పెట్టాక మీరు విడిపోయారని కొంతమంది కామెంట్ పెట్టారు.
హ్మ్.
అట్లా అనుకుంటారు అనుకుంటూ ఉంటారు గానీ, మనమంతా ఒకటే ఉంటాం గదా!
హ్మ్.
అన్ని ఛానెల్‌లు మనయే గదా! అన్ని హ్యాండిల్ చేసేది నేనే.
హ్మ్.
సో, ఉండని అన్నట్టుగానే అట్లా ఒక పేరు కోసం మట్టుకే సెపరేట్‌గా Shirisha Shekar Vlogs అని పెట్టినాం.
హ్మ్.
ఓకే.
అంతే.
స ఆహ్, కాదు కామెంట్స్ విషయానికొస్తే మిమ్మల్ని బాగా పొగుడుతున్నట్టున్నారు ఈ మధ్య.
హ్మ్.
ఓ తెగ పొగిడేస్తున్నారు. ఏం చేసినా పొగుడుతున్నారు కదా! శిరీష పాపం అమాయకంగా ఉంటది. శిరీషని మాట్లాడనివ్వండి. మిమ్మల్ని ఎవరైనా మాట్లాడనివ్వకుండా తొక్కేస్తున్నారా? చెప్పండి, మనం పోటీ చేద్దాం.
అట్
పోరాడదాం మీకోసం.
<laughs> నేను చాలా మటుకు చెప్పిన.
ఎవరైనా ఉన్నారా? ఆ!
ఆహ్, అక్క లేనప్పుడు గాని, ఏదైనా సరే నువ్వు మాట్లాడితేనే గాని నీకు నీకు కూడా ఒక ఒక అ ఆ!
హ్మ్. హ్మ్. అవగాహనొస్తుంది.
అవగాహన వస్తదంటే చాలా సార్లు కెమెరా పెడితే భయపడతది.
హ్మ్.
<chuckles> ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరన్నట్టుగా దానికి భయం.
హ్మ్. హ్మ్.
ఏమనుకుంటారో? ఏమనుకుంటారో అని ఒక భయం. ఆ భయం అనేది పక్కన పెడితే ఎవరైనా మాట్లాడొచ్చు.
ఎందుకు ఎవరేమనుకుంటారు? ఎవరు అనుకునేది ఎవరు?
అహా! అట్లేం లేదు.
ఉమ్.
కొంచెం నాకే ఏ కెమెరా ముందైనా
ఆ!
ఉమ్.
కొంచెం టెన్షన్. నేను అక్కతోటి వీడియో తీయడంలో నేను ఎనుకుంటా గదా!
ఆ.
ఆ!
అక్కని క్వెషన్స్ చేసి అక్కతోటి మాట్లాడితే అట్లా మంచిగా ఫ్రీగుంటా.
ఓకే.
హ్మ్.
ఇగ నాకు వీడియో పెట్టి నాకు ఫోను నా ముందుందనుకో టెన్షన్ అయిపోతది.
ఉమ్.
ఏం మాట్లాడాలి? ఏం చెప్పాలని కొంచెం తడబడిపోతుంటా.
ఉమ్. అందుకే మిమ్మల్ని మాట్లాడించట్లేదు, లేకపోతే శిరీష ఛానల్ పెట్టుకున్నా కూడా మాట్లాడట్లేదు.
ఆ! వీడియోలో గూడా చెప్పిన నాకు కొంచెం టెన్షన్, భయముంటది కాబట్టి నేనంత ఎక్కువ మాట్లాడలేను.
<chuckles>
ఉమ్.
ఇగ అక్క వాళ్ళకంటే వాళ్ళకి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అలవాటు గదా!
ఉమ్.
వాళ్ళకి కొంచెం వస్తది. నాకింక కొద్దిగా అలవాటు కాలే.
ఉమ్.
ఇప్పుడు పర్లేదు కొంచెం మాట్లాడతా, వీడియో తీయగలుగుతా. నేను గూడా మాట్లాడుతుంటా.
అవునా? కానీ పాపం స్వప్నక్కను కూడా తిడుతున్నట్టున్నారు కదా, శిరీషని మాట్లాడనివ్వండి,
ఆ!
<chuckles>
శిరీషని చూసుకోండి, ఎప్పుడు మీరేనా మీకేనా, మీరు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అని స్వప్నక్కను అంటున్నారు.
అట్లా చాలా పెడతారు గానీ అవన్నీ ఏం పట్టించుకోము మేము.
ఉమ్.
ఇగ కొన్ని క్వెషన్స్‌కయితే ఆన్సర్స్ ఒక టైమ్ తీసుకొని
ఉమ్.
అదే.
క్వెషన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి గదా!
ఉమ్.
అలా మేము కామెంట్స్‌కి రిప్లై అప్పుడు ఇచ్చేస్తాం అందరికి.
ఉమ్. కానీ బాధ వేస్తుంది కదా అసలు, మా మేమిద్దరం బాగానే ఉన్నాం, మీకు ఎందుకు ఆ బాధ అని
ఆ!
అది.
హ్మ్. ఇగ
ఉంటది కదా అది ఖచ్చితంగా.
ఉంటది.
మేము క్వెషన్ అట్లాంటియి ఏం పట్టించుకోము కాబట్టి ఆ!
ఇగ పట్టించుకుంటేనే అన్ని పట్టింపులంటారు గదా!
ఉమ్.
పట్టించుకోకపోతే మన మన చెవి దాకా రాదు.
ఉమ్.
వదిలేస్తాం. ఇప్పుడు చూస్తాము, చదువుతాము, వదిలేస్తాము.
ఓకే.
అది పట్టించుకున్నామనుకో మేమిలా ఉండేవాళ్ళం గాదు గదా!
అందుకే
ఉమ్. అది కూడా నిజమే కదా, ఇంత కలిసి ఉండాలంటే
అది. హ్మ్.
ఆ!
ఆ ఎవరిని పట్టించుకోకుండా మనకి మనం.
మనం మన మనమేందో మనము మంచిగుంటే సరిపోతది.
ఉమ్. ఆ, మీ అన్న గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్పగలరు శేఖర్ గారు?
అట్లుండాలి. ఒక మాటలో ఏం చెప్పగలుగుతాం చెప్పలేము.
<chuckles>
<laughs>
ఎందుకంటే చిన్నగున్నప్పటి నుంచి మనతోని జర్నీ కాబట్టి ఏం చెప్పలేము.
ఉమ్. ప్రతిదీ కలిసే చేశారా చిన్నప్పటి నుంచి?
అంటే ఆ!
ఆల్మోస్ట్ చదువుకోవడం కానీ లేకపోతే తినడం.
లేదు లేదు లేదు.
ఆ.
మా అన్న నాకన్నా ఫోర్ ఇయర్స్ డిఫరెన్స్.
ఓకే.
నాకన్నా మా అన్న ఫోర్ ఇయర్స్ పెద్ద.
ఉమ్. కలిసి ఉండడం అంటే ఇప్పుడు పెళ్ళయింది, ఇంకా కూడా మీరు కలిసే ఉంటున్నారు, ఫ్యామిలీ సేమ్ ఉంటది.
ఆ!
మ- చిన్నప్పటి నుంచి చూసే ఉంటారు కదా ఉమ్మడి కుటుంబం మీది.
ఆ!
మీ అన్న ఏం చేస్తున్నాడు ఆయన, అదే రాముడు లక్ష్మణుడు అంటే ఆయన అడుగు బా- అడుగు జాడల్లో ఈయన నడుస్తుంటారు, <laughs> స్వామి గారు అడుగులో నడుస్తుంటారు అట్లా, అంతేనా?
ఆ! నేను నడుచుకుంటాను గదా! నేను గూడా నడుచుకుంటాను అలానే. హ్మ్. హ్మ్. అంటే
అంతేనా?
అది నిజమే.
మన <chuckles> తను ఏం చేసినా గాని చెప్తాడు.
అన్నను దాటి ఇంకో నెక్స్ట్ పని చేయలేడు.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా బావతోటి డిస్కషన్ అయినాక ఇది కరెక్టా?
ఉమ్.
కాదా? ఈ పని చెయ్యన్నా? వద్దా? అని మేము ఫ్యామిలీ అందరం డిస్కషన్ చేసే ఆ పని చేస్తాం.
ఉమ్. ఓకే.
ఏ పనైనా సరే.
ఉమ్.
ఆహ్, బావ, ఈ బావ వాళ్ళు ఫస్ట్ డిస్కషన్ చేస్తారు.
ఉమ్.
తర్వాత మా దగ్గర దాకొస్తారు. మాకు చెప్తారు.
ఓకే. ఉమ్.
సరే ఓకే. ఇట్లా చేయండి అని కొంచెం చెప్పడం అయితే జరుగుతది మాకు.
ఉమ్. ఎవరండి శిరీష గారికి కెమెరా అంటే భయం అని చెప్పింది? ఆ? అసలు ఎవ- ఎవరు చెప్పినారు అసలు అది?
మరి మేము జెప్తే మేము పెడితే మాట్లాడదు మరి. ఇప్పుడు మాట్లాడుతుంది గానీ.
అది ఇప్పుడు నా ముందు చూడండి ఎంత బాగా మీ ఆన్సర్లు కూడా ఆవిడ చెప్పగలుగుతుంది నీట్గా కూర్చొని.
వామ్మో! అయితే కెమెరా పెట్టినామని చెప్పేసి చెప్పొద్దు. ఇప్పుడు కెమెరా అడ్డుంది కదా తనకు.
<laughs>
కనబడట్లేదు కాబట్టి ఫ్రీగా మాట్లాడుతుంది. అంతేనా?
కాదు, నేను మంచి అమ్మాయిని కాబట్టి మాట్లాడుతున్నా
హ్మ్.
వామ్మోరే!
కదా.
<chuckles>
అదిగోండి. సో మీ ఇద్దరిని కొన్ని క్వశ్చన్లు అడిగితే ఎవరి గురించి ఎవరికి ఎంత తెలుసు అని.
ఆ!
ఓకే, దొరికిపోతారు ఇప్పుడు నాకు మీరు.
హ్మ్.
ఆ, శిరీష గారి బర్త్డే ఎప్పుడు?
ఫిబ్రవరి ఫోర్టీన్త్.
ఓహ్!
అది అందరికి గుర్తుండేదండి.
గుర్తుందా?
ఆ!
కారు కొన్నారు కదా ఆ రోజు మీరు?
ఆ!
అవును. అంటే జ్యోతి
యాక్చువల్లీ మాకు టూ డేస్ బిఫోరే ఉండే డెలివరీ.
హ్మ్. హ్మ్.
సో, ఒక గుర్తు ఏదైనా గాని మన ఒక డేట్ అనేది ఆ డేట్‌లో ఒక పని చేస్తే ఎప్పటికి గుర్తుండిపోతా అంటాం కదా!
అవును.
సో, దానికోసమని టూ డేస్ డిలే చేసి ఆపి, ఆపి మరి ఈమె బర్త్‌డేకు చేసినాం.
హ్మ్.
ఈమె
హ్మ్.
అట్లనే మా జ్యోతిది గూడా ఆ!
బర్త్‌డే ప్లస్ మా జో మా చెల్లెది కూడా యానివర్సరీ
హ్మ్.
యానివర్సరీ ఉండే.
ఉండే.
ఓకే.
సో, గుర్తుంటది కదా!
రెండు మాకు గుర్తుంటాయని.
ఆ రోజు ఇప్పుడు ఎవరికైనా గుర్తుంటది.
హ్మ్.
హ్మ్.
కార్ ఆహ్, ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తే ఆళ్ళ యానివర్సరీ, ఈమె బర్త్‌డే, కార్ డెలివరీ.
ఓకే.
ఆ రోజు ఇంతమంది మేము గ్యాదర్ అయినామని చెప్పేసి ఎప్పటికో బండ గుర్తు.
హ్మ్.
గుర్తుండిపోతదని చెప్పేసి అట్లా ప్లాన్ చేసుకున్నాం.
ఓకే.
హ్మ్.
శిరీష గారి ఫేవరెట్ కలర్ ఏంటి?
పింకే ఉంటది నాకు తెలిసి.
అంతేనా?